కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముదితం జగదుదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. జై శ్రీమన్నారాయణ. గోదాదేవి భగవంతుణ్ణి చేరాలి అని, భగవంతుణ్ణి చేరే ప్రక్రియలో భక్తులను తనతో పాటు చేర్చుకుంటూ భగవంతుడి దగ్గరకు క్రమంగా సాగుతోంది. ఇద్దరి గోపికలను నిద్రలేపింది ఇప్పటికీ మన ప్రవచనంలో. ఆరవ నాటి గోపికలు, ఏడవ నాటి గోపికలు. ఆరవ నాటి గోపికలు పిళ్ళాయని, ఏడవ నాటి గోపికలు పెణ్ణే అని, పిచ్చి పిల్ల అని, నాయక పెణ్ పిళ్ళ అని, అంటే నాయకురాలా అని, తేజముడగా తేజోశీలి అంటూ ఏడవ నాటి గోపికలు నిద్రలేపి వాళ్ళ సమూహంలో చేర్చుకున్నారు. ఆరవ నాటి గోపికలు లేపేటప్పుడు బాహ్యంగా ఉండేటువంటి ధ్వనులు చెప్పారు. కేటిలయో వినలేదా అంటూ శంఖధ్వని ఈ చెవిలో పడలేదా? ఆలయపు తలుపులు తెరిచే ముందు మోగించేటువంటి శంఖధ్వని, సాధువులు ఉదయాన్నే నిద్రలేచి నగర సంకీర్తనగా చేసేటువంటి హరినామం వినపడలేదా? ఇది బాహ్యంగా ఉన్నటువంటి. రెండవ నాటి గోపికలు చెప్పేటప్పుడు ఇండ్లల్లో గోపికలు చేసేటువంటి కృత్యాన్ని గురించి చెప్పారు. అలాగే ఇండ్లల్లో పక్షులు మాట్లాడుకునేటువంటి విషయాన్ని చెప్పారు. ఇక్కడ కూడా వినలేదా అంటున్నారు, కేకిలయో అంటున్నారు. వినటం అనేది చాలా ప్రధానమైనటువంటి, భక్తిని పెంపొందించే మాటలు వినటం జీవితానికి చాలా అవసరమైనటువంటి. నీకు అర్థం కాకపోయినా వింటూ ఉంటే వినగా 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 అవే అర్థమవుతాయి. నాకు అర్థం కావటం లేదని వినటం మానేస్తే ఇక ఏ భగవద్ విషయము నీకు అర్థం కాదు. ఎందుకని మనమేమో లౌకిక జీవితంలో, సాంసారిక జీవితంలో ఉండేటువంటి వాళ్ళకి అలౌకికమైనటువంటి పారలౌకికమైన విషయాలు నాకు అర్థం కావు. ఎప్పుడు అర్థమవుతాయంటే నువ్వు దానికి శ్రద్ధ పెట్టినప్పుడు అర్థమవుతాయి. ఎప్పుడు శ్రద్ధ పెడతావు? వినటం ప్రారంభించినప్పుడు. ఆ వింటూ వింటూ ఉండగా ఏదో చెవిలో పడుతుంది, ఇది ఏమిటి అనేటువంటి శ్రద్ధ ప్రారంభమై దాని గురించి యోచన చేస్తూ ఆ యోచన సాధనగా మారి, సాధన జ్ఞానంగా మారి, జ్ఞానం దశ పరివర్తన చెంది తర్వాత ఇది దశ. కాబట్టి నవవిధ భక్తులలో కూడా మొట్టమొదటి భక్తి శ్రవణమే, చివరికి ఆత్మనివేదన. ఈ మధ్యలో చాలా అంచెలు అంచెలు ఎదుగుతూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి అమ్మవారు మొట్టమొదటి దాంట్లో వినలేదా? మూడవ గోపిక నిద్రలేస్తున్నారు. ఎనిమిదవ పాసురం నాటి గోపికలు. ఇక్కడ శబ్దాల గురించి చెప్తున్నారు. చూడలేదా అంటున్నారు ఇక్కడ. అంటే ఈ 2 రోజులు లేనటువంటి గోపికలు తెలతెలవారకు ముందే లేచి లేపడానికి వెళ్ళారు. ఈవేళ ఈ గోపిక దగ్గరికి వెళ్ళేసరికి తెల్లారిపోయింది. కాబట్టి దృశ్యాన్ని చూపిస్తున్నారు. ఈ గోపిక కళ్ళు తెరిచి నిద్రించి ఉన్నారు. కళ్ళు తెరిచి నిద్రించడం అంటే ఏదైనా ఒక ఆశ్చర్యకరమైన చూసారనుకో ఏం చేస్తాం? కళ్ళు అలా పెద్దగా చేసి ఆగిపోవాలి. ఇంకా అది తప్ప చుట్టూ ఏది కూడా నీకు కనబడదు. కాబట్టి ఈ గోపిక ఆ స్థితిలో ఉన్నటువంటి గోపిక నిద్రలేస్తున్నారు. కీశ్వానం வெள்ளென்று எருமை திருவீடு மெய்வான் பரந்தர்கான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்னோம் கோது குலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தாரை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவான் என்று ஆராயந்தருளேலோரெம்பாவாய். ఈ గోపికను కోతు కులముడయ పావాయ్ అంటే కుతూహలం కలిగినటువంటి స్త్రీ అని చెప్తున్నారు. ఈ గోపికి కుతూహలం ఎక్కువ. ఎవరి మీద కుతూహలం ఎక్కువ? కృష్ణుడి మీద కుతూహలం ఎక్కువ. అది మాత్రమే కాదు, కృష్ణుడికి ఈ గోపిక అంటే కుతూహలం. ఎప్పుడెప్పుడు ఈ గోపికను చూద్దామా అనేటువంటి కుతూహలం కలిగినటువంటి ఈ ఎనిమిదో పాసురం నాడు లేపినటువంటి గోపిక కోతు కులముడయ పావాయ్, కుతూహలం కలిగినటువంటి స్త్రీ. ఈమె చెప్తున్నారు అనమాట, గుర్తులు చెప్తున్నారు తెల్లవారిందంటానికి. నిన్న పక్షుల ధ్వని, ఇంట్లో చేసేటువంటి పెరుగు ధ్వని, అటు మొన్న శంఖ ధ్వని, హరినామ ధ్వని. ఇక్కడ ధ్వని కాదు, కీజ్వానం వెళ్ళింది. కీజ్వానం అంటే తూర్పు, మేజ్వానం అంటే పడవ. తూర్పు తెల్లబడింది అంట. తూర్పు తెల్లబడటం అంటే అర్థం సూర్యోదయం అవుతుంది అని. అలాగే కీజ్వానం అంటే హృదయానికి కూడా పేరు. తూర్పు తెల్లబడింది. తూర్పు తెల్లారిన తర్వాత జరిగేటువంటి కృత్యం ఏమిటంటే గొల్లకులాల్లో ఎరుమై సిరువీడు.
గేదెలు సహజంగా ఏదైనా ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడేటప్పుడు పెద్దగా గేదెల ప్రస్తావన రాదు మనకి, ఆవుల ప్రస్తావనే ఉంటుంది. మనం అనుకుంటాము ఆ సమయంలో గేదెలు లేవనుకుంటాం, ఆ సమయంలో కూడా గేదెలు దండిగా ఉంటాయి. ఆ గేదెలను సిరువీడుకు వదులుతారు. సిరువీడుకు వదలటం అంటే అర్థం ఏంటంటే పాలు పితకాలి కదా, పాలు పితికే సమయంలో చిన్న మేత అంటారు. ఈ చిన్న మేత ఎలా ఉంటుందంటే అప్పుడే సూర్యకిరణాలు గోరువెచ్చగా ఆ గడ్డి మీద పడతాయి. అప్పటి వరకు పడినటువంటి మంచు బిందువులు దాని మీద ఉంటాయి. దీనిని మహా ఇష్టంగా తింటాయి గేదెలు. అవి తిని వస్తే వాటి నుండి పాలను సేకరించి అప్పుడు వాటిని పెరువీడు అంటారు. అంటే పెద్ద మేతకు అడవుల్లో వదులుతారు. ఇది మొట్టమొదటి జరిగేటువంటి దృశ్యం. కీజ్వానం, ఆ తూర్పు తెల్లవారింది, గేదెలు చిన్న మేతకు వెళ్తున్నాయి. చూడలేదా? మేవాన్ పరందనగా మిక్కుళ్ళ పిల్లలు తెల్లవారిందని చూడకుండా అలా ఉన్నావు, కానీ మిక్కుళ్ళ పిల్లలు, మిగిలినటువంటి పిల్లలందరూ కూడా పోవాన్ పోగిన్రారై పోవామల్ కాత్. వీళ్ళు వ్రతం చేయటానికి వెళ్ళటమే పనిగా, వ్రతం చేయటం పని కాదు, వ్రతం చేయటానికి వెళ్ళటమే పనిగా వెళ్తున్నారు. కానీ మేము ఆపం. ఆనందాన్ని మీరే అనుభవించకూడదు. లోపల ఉన్నటువంటి కుతూహలం కలిగిన స్త్రీ ఉంది, అది ఆపం తల్లి. ఉన్నాయి కూగువాను వంద నిన్నో వచ్చి నీ ముంగిట నిలిచావు. కోతుకులముడయ పావాయి, కుతూహలం కలిగి ఓ స్త్రీ యజుందిరాయ్ లేవమ్మా అని అంటున్నారు అనమాట. ఇక్కడ ఈమెకు దర్శనం చూపిస్తున్నారు. చూడు, నీకు కనబట్టం లేదా? కనబట్టం లేదని ఎప్పుడు అంటాం మనం? కళ్ళు తెరిచి ఉన్నప్పుడు అంటాం, కానీ కళ్ళు మూసుకున్నప్పుడు కనబట్టలేదా అంటారు. కాబట్టి ఈ గోపిక కళ్ళు తెరిచి ఉన్నది, కళ్ళు తెరిచి ధ్యానంలో ఉన్నది. ఏ ధ్యానం? భగవద్ ధ్యానంలో ఉన్నది. ఈమెకు చుట్టూ ఉండేటువంటి ప్రాపంచిక విషయాలు కనబట్టాల. తూర్పు తెల్లవారింది, అవి గేదెలు మేతకు వెళ్తున్నాయి. మిగిలినటువంటి గోపికలు వ్రతం చేయటం ప్రయోజనం కాదు, వ్రతానికి వెళ్ళటమే ప్రయోజనంగా వెళ్తున్నారు. అదేమిటి? ఏదైనా వ్రతం చేయటం గొప్ప కదా, వ్రతానికి వెళ్ళటం ఏమిటి అంటే సంప్రదాయం చెప్పింది, నువ్వు చేసే పని కన్నా ఆ పని పూర్తయిన తర్వాత ఫలితంగా ఆ పని చేసే ప్రక్రియ ఉంటుందే, దాంట్లోనే ఎక్కువ ఆనందం ఉంటుంది.
ఇది ప్రయోజనం. ఈ పని చేయడం. ఇప్పుడు చూడండి, తిరుపతి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకోవాలి. దర్శించుకుంటానికన్నా తిరుపతి వెళ్ళాలి అనుకున్నప్పటి నుంచి ఆ ఆనందం ఎలా ఉంటుంది అంటే ఏదో వెళ్ళటమే ప్రయోజనం అనమాట. అక్కడ ఎంతసేపు ఉంటావు నువ్వు? ఒక నిమిషం, ఒక సెకండ్ కూడా ఉండవు. కానీ నువ్వు దేన్ని ఆనందిస్తావు? ఇక్కడి నుంచి ట్రైన్ ఎక్కుతా, అక్కడి నుంచి దిగి ఏదో ఆటో పెట్టుకుని ఏదో అలిపిరి వెళ్ళి అక్కడి నుంచి కొండ ఎక్కుతూ మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తింటూ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ కంపార్ట్మెంట్ లో ఉండి మళ్ళీ ఎప్పుడు దద్దోజనం పెడతారా, ఎప్పుడు వేడి కథం పెడతారా, ఉప్మా పెడతారా, ఎండలు పాలు వస్తారా, ఇవన్నీ చూస్తూ ఈ ఆనందం ఎలా ఉంటుంది అంటే ఆయన్ని చూస్తే వచ్చే ఆనందం కన్నా ఇది ఎక్కువసేపు ఉండేటువంటి ఆనందం. ఏమిటి? ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి ప్రక్రియ. ఇది భక్తులకి చాలా ముఖ్యం. నువ్వు వెళ్ళాల్సిన పని లేదు, వెళ్తున్నా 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 అనుకుంటే చాలు. ఆ వెళ్తున్నా ఇప్పుడు చాలా మంది వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నారండి. ఎక్కడికి వెళ్తున్నా అంటారు? కొండకి వెళ్తున్నా అంటారు. అవునా? అదే వెంకటేశ్వర దగ్గరికి వెళ్తున్నారు అంటే కొండకి వెళ్ళటమే పరమ ప్రయోజనం. ఇది అక్రూర యానం అని చెప్తారు. అక్రూర యానం అంటే కంసుడు అక్రూరుని పిలిచి, అక్రూర వెళ్ళి కృష్ణుడి పట్ల, కృష్ణుడు ఎందుకు రమ్మంటున్నాడు కంసుడు? చంపేయడానికి. అక్రూరుడు వెళ్ళక వెళ్ళక వెళ్తున్నాడు కృష్ణుడి దగ్గరికి. ఎప్పటి నుంచో కృష్ణుడు చూడాలనుకుంటున్నాడు, కానీ కంసరాజ్యంలో కృష్ణ అని పేరు తలవడానికి కూడా వీల్లేదు. ఇప్పుడు కంసుడే కృష్ణుడి దగ్గరికి పంపిస్తున్నాడు. ఇప్పుడు కృష్ణుడిని చూడాలి అనుకునేటువంటి సందర్భంలో ఇప్పటివరకు చూడలేదు కదా కృష్ణుడిని, విన్నాడు కదా. ఇప్పుడు ఈ రథంలో ఎక్కుతూ నల్లగా ఉంటాడు కృష్ణుడు, గింగిరా గింగిరి జుట్టు ఉంటుంది, దానిపైన కిరీటాన్ని ధరిస్తాడు, దానిపైన నెమలిపించాడు. ఇదంతా కూడా ఎంతసేపు అనుభవిస్తున్నాడు? అక్కడికి వెళ్ళేంతసేపు కూడా ఈ అనుభవంలో. అక్కడికి వెళ్ళంగానే ఇంకా అలా చూస్తాడు అంతే. అనుభవం అంతా వెళ్ళేటువంటి దారిలోనే. ఈ గోపికలు కూడా వెళ్ళటమే ఆనందం. ఎంత ఆనందంగా వెళ్తున్నాయంటే మేత మేసేశాక తిరిగి వచ్చేటువంటి గోవులు చెంగు చెంగు అనుకుంటూ వాటి దూడ దగ్గరికి ఎలా వస్తాయి? వెళ్ళాక ఆనందం, వెళ్ళేటప్పుడు అవి దుమ్ముని ధూళిని లేపుతూ గెంతుతూ గెంతుతూ వెళ్తాయి. ఇదిగో ఆ వెళ్ళటమే పరమ ప్రయోజనంగా భావించేటువంటి గోపికలు వెళ్ళిపోయారమ్మా. కోతు కులం కూడా బాబా. ఇదిగో వాళ్ళు వెళ్ళిపోతే మేము అన్నాము, 5 లక్షల మందిలో ఒక గోపిక రాకపోతే ఏంటి అంటే, కాదు కాదు, ఈ గోపిక కుతూహలం ఉన్నటువంటి గోపిక. ఈ గోపికే కాదు కుతూహలం, ఆయన కూడా కుతూహలం ఎక్కువ. ఎవరికి? స్వామి కూడా కుతూహలం ఎక్కువ. ఇప్పుడు ఈ గోపిక ఎక్కడుందో కుతూహలంతో ఎత్తుకుంటా ఆయన వస్తాడు. అప్పుడేమవుతుంది? మనతో కూడా ఆయన చేరతాడు. పాడి పరై కొండు ఓ గోపిక లేచిరా, నీ ముంగిట నిలిచి ఉన్నా ఆ స్వామిని పాడి పర అనేటువంటి వాయిద్యాన్ని పొందితే, ఆ పర అనేటువంటి వాయిద్యాన్ని వాయిస్తే వాన పడుతుంది. కాబట్టి శ్రీకృష్ణుడు వ్రతం ముందే చెప్పారు, ఈ వ్రతం స్నానం వానల కోసం బయటికి, కానీ లోపల కృష్ణుడికి పొందడం కోసం. ఏం చెప్పాడు కృష్ణుడు? ఈ వ్రతం చేస్తే వాళ్ళకి పర అనేటువంటి వాయిద్యం ఇస్తాను, దాన్ని వాయిస్తే వాళ్ళకి సంగీతంలో అమృత వర్షిణి రాగం అని ఒక రాగం ఉంది, అది పాడారనుకోండి వాన పడుతుంది, పడుతుంది ఖచ్చితంగా. వాన కోసం ఇలా ఏమో కొన్ని ఉంటాయి. అట్లా కృష్ణుడి దగ్గర వాయిద్యం ఉంది, అది వాయిస్తే వాన పడితే, ఆ వాయిద్యం పొందాలంటే స్నాన వ్రతం చేయాలి. బయటికి కనిపించేటువంటి అర్థం. ఇక్కడ తూర్పు తెల్లవారింది అంటే ఈ గోపిక మనస్సు తెల్లని స్వచ్ఛముగా ఉన్నది. ఈ ఎరుమై సిరువీడు అంటే ఎప్పుడైతే మన మనస్సు నిర్మలమవుతుందో మనం భగవంతుడి యొక్క కళ్యాణ గుణములను కొంచెం కొంచెం ఆస్వాదించడం ప్రారంభం చేస్తాం. ఇలా ఆస్వాదించడానికి ముందే ఉండాలి, నీకు వినటం ఉండాలి, శ్రవణం ఉండాలి. శ్రవణం చెయ్యగా చెయ్యగా నీ మనస్సులో ఇతరమైనటువంటి విషయాలు దూరం అవుతాయి. ఇతర విషయాలు మెల్లగా పక్కన పెట్టడం ప్రారంభం చేస్తావు. ఎంతసేపు? ఓ అక్కల్లా సూర్యుడు ఎంతసేపు ఉంటాడు? సగం సేపే ఉంటాడు. మొట్టమొదటి స్థితి ఎలా ఉంటుంది నీకు అంటే ముందు కొంతసేపు ప్రాపంచిక విషయాలు దూరం పెడతావు. ఆ సందర్భంలో నీ మనస్సు భగవంతుడి యొక్క గుణములను, కథలను కొంచెం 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 ఆస్వాదించడం నేర్చుకుంటుంది. ఎరుమై సిరువీడు ఎలా అయితే గేదెలు చిన్న మేత మేస్తాయో నీ మనసు అట్లా. గోదాదేవి రాసిన దివ్య ప్రబంధం బయటకి గోపికలు లేకుండా లోపలికి నీ మనస్సును సిద్ధపరచుకుంటే దేనికి? భగవంతుడికి ఆభిముఖంగా ఉండడం. ఏమండి లోపల అర్థం మాకెందుకండి, బయట అర్థం చాలా ఉన్నా సరే నువ్వు తెలుస్తావు. ఈ తిరుప్పావళి గొప్ప ఇది. మిగతా వాడికి అట్లా కాదు, అంతరార్థం తెలిస్తే. కానీ తిరుప్పావళి కాదు, ఎందుకని బయటంతా గోపికలు లేకుండా, గోపికలు అంటే ఎవరు? భక్తులే, భక్తులను తెలుస్తారు. లేదు అంతరార్థంలో వెళ్ళనుకో నిన్ను నువ్వు తయారు చేసుకుంటావు. విను విను రెండు సార్లు చెప్పింది. శంఖధ్వని వినలేదా అంటే జ్ఞానాన్ని నీ చెవిలో వేస్తుంది. కీసు కీసు పక్షుల ధ్వని ఆచార్యుల యొక్క మాటలు నీకు వేస్తుంది.
ఇలా వినగా ఇదే అన్నమాట మనకి ఆనందమైనటువంటిది. ఈ ఆనందమైనటువంటి దానికోసం కాస్త ఏకాదశి రోజు ఫోన్ పట్టుకోదు అనుకుని ప్రారంభం చేస్తాం. ఏమో ఏకాదశి ఫోన్ పట్టుకోవద్దు అనేసి ఏకాదశి కదా, అందరూ ఉపవాసం ఉంటారు కదా, మనం ఉపవాసం వదిలే మెల్లగా హరే రామ హరే రామ రామ ఒక 10 సార్లు చేసుకుందాం అని మెల్లగా ప్రారంభం. ఈ ప్రారంభమైనటువంటి దశ చెయ్యగా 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 చుట్టుపక్కల ఏమున్నా సరే అవేమీ కాదు, ఇదే ప్రధానమైన స్థితికి తీసుకుంది. అది గోదావరి నెమ్మదిగా మనం తయారు చేస్తుంది. కోతు కులముడయ్య, ఇలా ఎవరైతే సాధనలు ప్రారంభిస్తారో వాళ్ళంటే భగవంతుడికి మహా ఇష్టం. ఎందుకని అంటే ఏ దేవుడి మీద భక్తి అయినా రావడం సహజంట. కానీ జన్మాంతర సహస్రేష్ కృష్ణ భక్తి కలగాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ కృష్ణ భక్తి కలగాలి. ఇప్పుడు ఎప్పుడైతే నీకు హరే రామ హరే కృష్ణ ప్రారంభించావో అంటే నువ్వు ఎన్నో జన్మల పుణ్యం చేస్తున్నావు. ఇప్పుడు కృష్ణుడు నీ మీద కుతూహలపడ్డాడు. ఎప్పుడైతే కృష్ణ భక్తి నీకు వచ్చిందో ఆటోమేటిక్గా కృష్ణానుగ్రహం నీకు ఉన్నట్టే. కృష్ణానుగ్రహం ఉందా, నువ్వు ఎప్పటి నుంచో చేసిన పాపాలన్నీ కూడా పోతేనే కృష్ణుడు దగ్గరికి వస్తాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నిటినీ విడిచిపెట్టు. అహం త్వా సర్వ పాపేభ్యః, అన్ని పాపాలని నేను పోగొడతా. ఏం విడిచిపెట్టాలి నువ్వు? నీ చుట్టూ ఉండే ప్రాపంచిక విషయాలు, ఏవో కర్మలు, జ్ఞానం, ఈ రకరకాలు ఏమి ఉంటాయి కదా, ఇవన్నీ విడిచిపెట్టేసి అప్పుడు ఆయనకి నీ మీద కుతూహలం పెరుగుతుంది. ఈ కుతూహలం అనేది ఎలా ఉంటుందంటే, ఒకరోజు కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. మొన్న చెప్పుకున్నాం, కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. ధర్మరాజుకి అశాంతిగా ఉంది. నా తాతని చంపాను, నా గురువుని చంపానే, నా అన్నదమ్ముని చంపానని అశాంతి గురవుతున్నాడు. ఎవరు? దుర్యోధనుడు. సారీ, ధర్మరాజు. ధర్మరాజు కింద ధర్మం పట్టుకుంటాడు కదా, బాధపడ్డాడు. కృష్ణుడితో కాసేపు మాట్లాడి మనస్సును కుదుర్చుపడుకుందాం అనుకున్నాడు. కృష్ణుడి గది దగ్గరికి వెళ్తే కృష్ణుడు కూర్చుని ధ్యానం చేసుకుంటుంది. ధర్మరాజు, బాబా బాబా ఒకసారి మాట్లాడాలి నీతో అంటున్నాడు. కృష్ణుడు ఉలకట్లేదు, మాట్లాడలేదు. బాబా కొంచెం అశాంతి ఉంది బాబా, ఏం మాట్లాడలేదు. కృష్ణుడు ధ్యానంలో ఉన్నాడు. ఈ ధ్యానంలో ఉండేటువంటి కృష్ణుడు ధ్యానం అయ్యాక ధర్మరాజు వచ్చాడు, ఏం బావా, నేను కష్టాలు ఉంటే నేను ధ్యానం చేసుకున్నాను కదా, నీకెవరున్నారండి ధ్యానం చేయడానికి అని. ఆయన ధ్యానం చేయడానికి ఆయనకంటూ దేవుడు లేడు, ఆయనతో సమానమైన వాడు కానీ అంత ఎక్కువ వాడే లేడు. ఎవరిని ధ్యానం చేస్తున్నావు అంటే భీష్ముల వారిని ధ్యానం చేస్తున్నారు. అదేంటి భక్తులు ధ్యానం చేయడం అంటే భీష్ముల వారు కోరిక కోరుకున్నారయ్యా, నేను మరణించే సమయంలో నా ప్రాణం పోయేటప్పుడు నిన్ను చూస్తూ మరణించాలి. ఇదే కోరిక కదా. అయితే ఆయన ధ్యానించాలంటే మరి ఆయనకి స్వయంగా మరణం వస్తుందా? ఎప్పుడు కోరినప్పుడు మరణం వస్తుంది. ఇప్పుడు నేను అక్కడ ఎప్పుడు ఉండలేను కదా, ఇక్కడ అన్ని పనులు చూసుకోవాలి కదా, కాబట్టి ఎప్పుడు ఆయన మరణం వస్తుందని ఆయన ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. మనం ఎవరు ధ్యానం చేస్తాం? ఆయన్ని. ఆయన ఎవరు ధ్యానం చేస్తాడు? మనల్ని, భక్తుల్ని. కోతు కులముడయ బాబాయ్ అలాంటి కుతూహలం. భీష్ముల వారిట ఎప్పుడు ధ్యానం చేసినా కృష్ణుడు ఆయన హృదయంలోకి వచ్చేస్తాడ. ఎలా ఉందా, గోపికలతో రాసాడుతున్నా, భోజనం చేస్తున్నా, నిద్రపోతున్నా, ఎలా ఉన్నా భీష్ముల వారు రాగా తలుసుకోగానే కృష్ణ ఏం చేయాలి? హృదయంలోకి వచ్చేస్తాడ. మమే భక్త్యా ప్రణశ్యతి. అర్జునుడితో అన్నట్ట, అర్జున ఒట్టు పెట్టాను. ఏమొట్టు బాబా, నేను యుద్ధం కూడా అయిపోయింది, ఏమొట్టు అంటే నా భక్తులు ఎప్పుడూ చెడిపోరు అని ఒట్టు పెట్టానంట. ఎవరు భక్తులు? కృష్ణ భక్తులు. ఇదేంటయ్యా, నీ భక్తులు చెడిపోతే ఒట్టు ఎవరు పెట్టాలి? నువ్వు పెట్టాలి. నన్ను పెట్టమంటున్నావు ఏంటంటే కొంచెం నేను లూజ్ అయ్యా. ఎవరి దగ్గర లూజ్? భక్తుల దగ్గర లూజ్ అయ్యా. నేను వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని భక్తుల కోసం తప్పుదా? ధర్మరాజు దుర్యోధనుడు భీష్ముల వారిని ఓ తెగ తిట్లు తిట్టాడు. నువ్వు నా తాతవేనా? నా తాతవు కాదు, నీకు ఎప్పుడు పాండవులంటేనే ఇష్టం, ఇలా ఏమో తిడుతున్నాడు. ఒరే నేను నీ తాత, నువ్వు కూడా నాకు ఇష్టమేరా అంటే, సరే నేను నీకు ఇష్టమైతే నాకు ఒక పని చేయాలి, మా ఆవిడని దీర్ఘ సుమంగళి కావాలని దీవించాను. ఎవరండి? దుర్యోధన బావ. ఈయన అన్నాడు, ఇప్పుడు కాదు ఆయన, నేను దీవించే దీవెనలు ఫలితం కాదు, నేను దీవించేటప్పుడు నా హృదయంలో భగవంతుడు విచ్చేసి ఉంటే అప్పుడు వచ్చేటువంటి దీవెన విశేషం. చూడండి, నేను అంటూ ఉంటా, దుర్మార్గుడైన దుర్యోధనుడు కూడా దీవెన నమ్మకం మాకు దీవించారు ఆయన అవుతుందా అవుతుందో మనకి అనుకుంటూ ఉంటాం. వీడు అన్నాడు దీవించాడు, ఏమని? వీరగంలో ఆమె దీవించాడు. ఈయన అన్నాడు, ఆయన రాత్రి కూడా అర్ధరాత్రి కూడా నేను భగవద్ ధ్యానం చేస్తాను. కృష్ణుడు చెప్పవాడి పడు కాబట్టి భగవద్ ధ్యానం చేస్తాను, ఆ సమయంలో మీ ఆవిడని పంపించు, నేను దీవిస్తాను అన్నాడు. దుర్యోధనుడు వెళ్ళాడు, వాళ్ళ ఆవిడ చెప్పాడు, రాత్రికి తాత దగ్గరికి వెళ్ళు, నిన్ను తాత దీవిస్తాడు అన్నాడు. విషయం కృష్ణుడికి చేరింది, నేను అవతరించిందే వాడిని చంపడానికి, ఇప్పుడు ఈ తాత కనుక దీర్ఘ సుమంగళి అని బాగా దీవించాడు, ఏం చేయాలి కృష్ణుడు?
చచ్చినట్టు చేయాలి, చంపకూడదు, వాడు చంపించకూడదు. పరిగెత్తుకుంటూ ద్రౌపదికి వెళ్ళాడు. లే లే ద్రౌపది లే. ఏందయ్యా అర్ధరాత్రి వచ్చావు నువ్వు, కనీసం రాత్రి నిద్రపోవడం ఉందా మాకు? ఏంటంటే ఇంత హాయిగా పడుకున్నాడు, రెడీ అవ్వేసాను. అర్ధరాత్రి రెడీ అవ్వాలయ్యా అంటే లేదు లేదు రెడీ అవ్వాలి. రెడీ అయింది. నిన్ను భీష్ముడు తాతగారు రమ్మన్నారు. ఏమని? దీవిస్తాను, నువ్వు చక్కగా ముసుగు కప్పుకుని రెడీగా ఉన్నావు. సరే రెడీ అయింది పాప, అర్ధరాత్రి వెళ్ళాలి. ఎవరి నుంచి పంపించాలి? ఎవరి నుంచి పంపించినా కష్టం. ఎందుకని? వాడు వేసిన ప్లాన్ వాడే అమలు చేయగలడు, వేరే వాడు అమలు చేయడానికి వీలు చేయాలనుకున్నా ఆ ప్లాన్ తప్ప చేయలేడు. సరే ఏం చేయాలి? రాత్రి కూడా కృష్ణుడు కనిపించకూడదు. ఒక నల్లని గొంగలి కప్పుకున్నాడు, చేతితో కాగడా పట్టుకున్నాడు, వెళ్తున్నాడు. భీష్ముల వారు ధ్యానంలో కూర్చుంటే నల్లని గొంగలి కప్పుకున్నాడు దొంగవాడు కనిపిస్తున్నాడు ధ్యానంలో. ఎవరికి? ఎందుకని?
ఆయనే కృష్ణుడు కాబట్టి.
ఎక్కడైనా కనిపించాలి ఆయనకి. ఎవడబ్బి ముస్లింయుడు కొత్తగా నాకు అలా కనిపిస్తున్నాడు, మనసులో కనిపిస్తున్నాడు ఏమిటని ఇట్లా అనుకుంటున్నాడు, ఇది అవుతున్నాడు. ఇట్లా అనుకున్నప్పుడు ఏమవుతుందంటే కళ్ళు కాస్త మసకవుతాయి కదా. ఈ వేరు ఎంటర్ అయింది ఎవరు? ద్రౌపది. ఈ లోపల కృష్ణుడు అక్కడికి వెళ్ళాడు. ఎవరికి? దుర్యోధన భార్య వెళ్ళి ఈమె రెడీ అవుతుంది అక్కడ. ఏమంటే అర్ధరాత్రి రెడీ అవుతున్నావు, సోపులు చేసుకున్నావు, మేకప్ అంటే మీరే కదండి దుర్యోధన భీష్ముడు వారి దగ్గరికి వెళ్ళారంటే, ఏ మన తాతే కదా పడుకో, రేపు పొద్దునే వచ్చాడు. ఎవరు? కృష్ణుడు, దుర్యోధన కృష్ణుడు. ఇక్కడ ఈమె కృష్ణుడు చెప్పాడు, ఆయన దీవించేది మటుకు నువ్వు ముసుగు తీయకూడదు అన్నాడు. మేము ముసుగు దాన్ని పెట్టింది తాతగారు ప్రణామాలంది. ఆయన దీర్ఘ సుమంగళి భవ అన్నట్టు ఈమె ముసుగు తీసింది. ఏమిటమ్మా ఇక్కడ ఉన్నావు నువ్వు అన్నాడు. ఏమిటి ఇక్కడ ఉన్నారంటే మీరే కదండి నన్ను దీవించాలి అంటున్నారంటే నేను నీకు ఎప్పుడు చెప్పాను అన్నాడు. అది మీరే చెప్పారు కదండి అంటే, బయట నీ దగ్గర ముసుగేసిన వాడు వచ్చాడా? వచ్చాడు. ఆయన పిలిచారు, ఏమిటి తాతగారు నేను తప్పు చేశాను క్షమించండి. అయ్యా నీకు నచ్చినట్టుగా నువ్వు నన్ను వాడేసుకుంటే ఆ దుర్యోధన దగ్గర నేను ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళ దీవించమని చేయమన్నావు? అట్లా ఎట్లా కృష్ణ, నువ్వు చేసిన తప్పుకి నీకు శిక్ష వేస్తా అన్నాడు. మీరు ఏ శిక్ష చేసినా నేను సిద్ధంగా ఉన్నానంటే స్వామి చెప్పారు, భక్తుడు భగవంతుడు శిక్ష వేస్తా అంటే నేను సిద్ధంగా అన్నాడు. అయితే నేను మరణించే సమయంలో నువ్వు
నా ముందు
నా కళ్ళ ముందే ఉండాలి, అదే నీ శిక్ష. భక్త పరాధీనుడు కోతుకులముడయ్యా. ఈయనకి వీళ్ళకి ఏం తెలుసు? ఆయన తప్ప ఇంకొకటి తెలియని వాళ్ళ మీద ఆయన కుతూహలం ఎక్కువ. ఇగో ఈ గోపికి కూడా ఆయన ఎందుకు కుతూహలం, ఆయనకి ఈమె ఎందుకు కుతూహలం. పావాయి లేదన్నాడు, మావాయి పిళందాయి మల్లరై మాట్టియో. మావాయి పిళందాయి గుర్రపు నోటిని అవలీలగా చీల్చినటువంటి కృష్ణుని పాడుతున్నాం. ఇంకా మల్లరై మాట్టియా, మల్ల యుద్ధం చేసే కృష్ణుడు.
ఈ గోపిక దగ్గర కుతూహలం కదా, అందుకని ఈ దగ్గర రెండు విశేష, రెండు వేరే స్వామి ఎలా చెప్తున్నారు. మల్ల యుద్ధం చాలా ప్రత్యేకమైన యుద్ధం. ఎందుకని అంటే ఆ బలశాలులైనటువంటి మల్లులు ముష్టికాసుర చాణూరుడు చాలా బలశాలి. ప్రపంచంలో ఎవ్వరూ వాడిని ఓడించే వాళ్ళే లేరుట. కృష్ణుడు మధురకి వెళ్ళాడని తెలియంగానే ఆ నోట ఈ నోట పడి మధురలో ఉన్నటువంటి గొల్ల పిల్లలందరూ వచ్చేసారు. గోపెమ్మలందరూ ఎవరి కోసం? కృష్ణుడి కోసం. మొన్న సుమారు మనం ఏం చేస్తాం? గోళ్ళు ఎక్కేస్తాం, డాబాలు ఎక్కేస్తాం, ఇటు చూసేస్తున్నారు కదా. వీళ్ళందరూ గోళ్ళకి చూస్తున్నారు. ఎవరిని? కృష్ణుడి. అమ్మో ఇప్పుడు కృష్ణుడు ఎక్కడికి వెళ్తున్నాడు? ముష్టికాసులు జాగ్రత్తగా వెళ్తున్నారని గోళ్ళకి చూస్తున్నాడు. ఇంకాస్త మన వాడికి కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు, చుట్టాలు రాగానే ఏం చేస్తారు వాళ్ళు? ప్రతాపం దాంట్లో చూపిస్తారు వాళ్ళు. ఇప్పుడు ఈయన ఎవరు చూస్తున్నారండి? ఆ పైగా ఆడపిల్లలు చూస్తున్నారు. ఈయన చూసారు కదా, మీరు చూసారా? డబ్ల్యూడబ్ల్యూ కొట్టుకుంటారు, కుస్తీ పోటీ, తాళ్ళు కట్టుకుంటే చూసారు. కొంతమంది తాళ్ళ నుంచి కింద నుంచి దూరేస్తారు, కొంతమంది కృష్ణుడు బలరాముడు ఎగిరి ఒక దూకు దూకి ఎక్కడ చుట్టూ ఉన్నాడేమో కృష్ణుడు వాడి చేతిలో ఏమైపోతాడని భయపడి తొంగి తొంగి చూస్తున్నాడు. వీళ్ళు దూకే దూకుకి అప్పటిదాకా ధైర్యంగా ఉన్నటువంటి మల్లులు ఏదో పిడుగుపడ్డట్టే. చూడండి, యుద్ధం ప్రారంభించేప్పుడు దెబ్బ కొట్టాలనుకున్నవాడు ముందే దెబ్బ కొట్టాడు. ఎదుటి వాడిని అలసగొట్టి అలసిపోయేట్టు అప్పుడు దెబ్బ కొట్టాడు. వాళ్ళు కృష్ణుడికి గుద్దుతున్నారు, ఇచ్చేస్తున్నారు, అది చేస్తున్నారు. ఈ గోపికలందరూ అమ్మో కృష్ణుడికి ఏదో అయిపోతుందని మేడ మీద తొంగి చూస్తున్నారు. కృష్ణుడు ఒకసారి పైకి చూశాడు. వీళ్ళందరూ ఏం చేస్తారు? తొంగి తొంగి చూస్తున్నారు. వీళ్ళు తొంగితే ఎక్కడ కాలు జారి పడతారు అని వాళ్ళకి ఇంకా కుతూహలాన్ని పెంచడానికి, వాళ్ళకి ఇంకా ఈ మీద ప్రేమ పెంచడానికి. ఇప్పుడు కన్యా వలయతే రూపం అంటారు ఆడపిల్లలు. ఇప్పుడు ఆయన సిక్స్ ప్యాక్ చూపిస్తున్నాడు ఎవరికి? అక్కడ ఉండేటువంటి గోపికలకు. ఇప్పుడు ఇక్కడ పడుకున్న గోపిక ఆ విషయం తెలిస్తే ఏమవుతుంది? కుతూహలము, మన ఊళ్ళో ఉన్న గోపికలు చాలా వీడికి ఆ వృత్తాంతాన్ని చెప్తున్నారు ఏంటి కుతూహలం పుట్టించడానికి. ఇప్పుడు ఆయన ఇంకా యుద్ధం చేస్తున్నాడు. ఏమని? ఒకే కుడి కొండలు కుడి కళ్ళ చూపిస్తున్నాడు, ఒక ఎడమ కళ్ళ చూపిస్తున్నాడు, ఒక ఛాతీ చూపిస్తున్నాడు, ఒకసారి వీపు చూపిస్తున్నాడు. వీడికి ఉన్నటువంటి బలిష్టమైనటువంటి శరీరాలందరినీ విన్యాసం చేస్తూ వాళ్ళు చూపించాడు. చుట్టూ ఉన్న గోపికలు చూపిస్తున్నాడు.
వాళ్ళందరూ మరి ఎంత అందంగా ఉన్నాడు కృష్ణుడు అనుకునే ఆ మల్లుని చంపేసి మట్టు కనిపించాడు. అట్లాంటి మల్లుణ్ణి చంపినటువంటి కృష్ణుడిని పాడుతున్నామమ్మా. లేచిరా దేవాది దేవుడు అనేటువంటి వాడిని మనం సేవిద్దాం. స్వామిని కొంత సేవించి తరిద్దాం. గోపికలు ఎనిమిదో నాటి మూడో గోపికలు నేను చెప్పారు. సోచిష్ణమాలిగా వందనంత వందురిష్ట గోమాయే నిత్యమంగాడు.